DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న DNA astrology ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా అష్టకర్మలలో పుట్టినటువంటి వారికి, వారు స్త్రీలు కావచ్చు లేదా పురుషులు కావచ్చు, వారి యొక్క ఉన్నతికి, వారి యొక్క అదృష్టానికి దోహదపడే తిథి, కరణము, యోగము, వారము, నక్షత్రము ఇలాంటి విషయాలు మనం పరిశీలించేటప్పుడు ఏ వారము వారికి తెలియకుండానే అదృష్టాన్ని ఇస్తూ ఉంది, ఏ వారమున వారు మంచి కార్యములని వారికి తెలియకుండానే ప్రారంభించగలిగితే అది ఉన్నతమైనటువంటి పరిస్థితులని మనకి కలిగిస్తుంది అన్న అంశాలని మనము క్రమం క్రమంగా తెలుసుకుంటూ వస్తున్నాం. ఇంతకు మునుపు మనం వీడియోల్లో చంద్రకర్మ రీష్తో పుట్టినటువంటి వారికి చక్కగా వారికి శుక్రవారము స్పాంటేనియస్గా ఏ విధంగా ఉపయోగపడుతుంది, శనికర్మ రీష్తో పుట్టినటువంటి వారికి బుధవారము ఏ విధంగా ప్రకృతి ప్రసాదించే అంశాలలో అదృష్టాన్ని ఇస్తుంది, కుజకర్మ రీష్లో పుట్టినటువంటి వారికి శనివారం రోజున ఏ విధంగా ఈ యొక్క భగవంతుడు అందించే అన్ని విషయాల్లో కూడాను వారు కానీ ఇంట్రెస్ట్ చూపగలిగితే ఆ వారం వారికి అదృష్టమైనటువంటి విషయాలు లభిస్తాయి అన్న అంశాలని చెప్పుకుంటూ వచ్చాం. కావాలంటే వాటికి సంబంధించిన లింక్ను కూడాను ఈ వీడియో తర్వాత మీరు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. అయితే ఈ వీడియో ద్వారా గురుకర్మ రిజిస్ట్రితో పుట్టినటువంటి వారు, గురు కర్మ రిజిస్ట్రితో పుట్టినటువంటి వారు ఎవరంటే హస్త, మృగశిర, ఉత్తరాషాఢ ఈ మూడు నక్షత్రాలలో ఒకరి జాతకంలో రాశిపడి నక్షత్రంగా కానీ, లగ్నా పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ ఉందా అనేది మీ కుటుంబ సభ్యుల యొక్క జాతకాల్ని ముందర పెట్టుకొని చక్కగా ఓపికగా మీ బిడ్డల జాతకాలు కావచ్చు, మీ జాతకాలు కావచ్చు, మీ పూర్వీకుల జాతకాలు కావచ్చు, పరిశీలించండి. ఇది వంశపారంపర్య జ్యోతిష్యం మనం చెప్పేది. దీని నుండి ఎవరు తప్పించుకోలేరు. జన్మలు మారవచ్చు కానీ మన బాంధవ్యాలు మాత్రం మారవు. ఎన్ని జన్మలు ఎత్తినా కానీ ఆ బాంధవ్యాలు పూర్వం మనం వదులుకున్నటువంటి కొన్ని సంఘటనల్ని మళ్ళీ పొందడానికి మరి అదే కుటుంబ పరంపరలోనే పుడుతుంటారు. ఇది మనందరికీ తెలిసిన విషయాలే. అలాగా హస్త, మృగశిర, ఉత్తరాషాఢ నక్షత్రాల్లో ఏ కుటుంబ పరంపరలోనైతే రాశిపడి నక్షత్రము, లగ్నా పాయింట్ పడి నక్షత్రం, లగ్నాధిపతి పడి నక్షత్రంగా పుడతారో ఆ కుటుంబంలో చూడండి, కావాలంటే ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ జరుగుతూ ఉంటుంది. దీంతోపాటు బుధ కర్మ రిజిస్టర్ కూడా కనెక్ట్ అయితే ఇంకా ఎక్కువగా పరాయి కులాలలో కూడా వివాహం చేసుకుని వెళ్తుంటారు. ఉత్తర రోహిణి పూర్వాషాఢ కూడా కనెక్ట్ అయితే బుధకర్మ మరియు గురుకర్మ. టీచింగ్ ఫీల్డ్ సర్వసాధారణంగా ఉంటుంది, ఎడ్యుకేషన్ ఫీల్డ్ ఉంటుంది. సచివాలయంలో పనిచేస్తుంటారు, డిఫెన్స్లో పనిచేసే వాళ్ళు ఉంటారు, జ్యోతిష్యులుగా ఉన్నటువంటి వారు ఉంటారు, కన్సల్టెన్సీ నడుపుతుంటారు, వడ్డీ వ్యాపారము, బంగారం వ్యాపారము ఇలాంటివి చేస్తుంటారు. ఈ కుటుంబ పరంపరలో చూడండి, హార్ట్ అటాక్ సమస్యలు, సంతాన సమస్యలు, సంతానమే పుట్టకపోవడము, పుట్టినాగా నా బిడ్డల వల్ల విచారము, శోకం అనేది కలగటం, లేటుగా పుట్టడము, పుట్టేటప్పుడు చాలా ప్రసవ వేదన పొందడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. బిడ్డలు పుట్టకపోతే ఐయుఎఫ్, ఐయుఐ ద్వారా వెళ్ళడము, ఆర్టిఫిషియల్ ఇన్సమినేషన్ ద్వారా, సెరోగసీ ద్వారా బిడ్డలు పుట్టించుకోవడము, ఇవన్నీ ఈ కుటుంబ పరంపరలోనే జరుగుతున్నాయి. దత్తత తీసుకోవడం బిడ్డల్ని కూడాను ఈ కుటుంబ పరంపరలోనే జరుగుతున్నాయి. ఓకే, అయితే ఈ కుటుంబాన్ని నేను ఎందుకు ఇలా చెప్పానంటే, మీకు ఒకవేళ తెలియదు, మా నక్షత్రం ఏమిటో తెలియదండి, మాకు రాశి పడి నక్షత్రం మాత్రమే తెలుసండి, లగ్న పాయింట్ పడి నక్షత్రం అంటున్నారు, అది ఎక్కడ చూడాలో తెలియలేదండి, లగ్నాధిపతి కూర్చున్న నక్షత్రం అంటున్నారండి, ఇవన్నీ కొత్తగా ఉందండి, ఇన్నాళ్ళుగా మాకు నేర్పించింది మహానుభావులు రాశిపడి నక్షత్రం మాత్రమేనండి అంటే, ఈ సిమ్టమ్స్ అన్ని మీ కుటుంబంలో ఉంటే మీకు ఏదో ఒక రూపంలో ఈ మూడు విషయాలలో ఈ హస్త, మృగశిర, ఉత్తరాషాఢ కనెక్ట్ అయిందని అర్థము. అదే కుటుంబంలో చూడండి, హార్ట్ అటాక్ సంబంధమైన సమస్యలు, బ్రెయిన్ సంబంధమైన సమస్యలు, లివర్ సంబంధమైన సమస్యలు, స్పైనల్ కార్డ్ సంబంధమైన సమస్యలు, డిస్క్ ప్రాబ్లమ్స్, ఒబేసిటీ ప్రాబ్లమ్స్ వచ్చి ఉంటాయి, వస్తాయి. అలాంటప్పుడు మీరు నిర్ధారణ చేసుకోవచ్చు గురు కర్మ రిజిస్ట్తో పుట్టామని. అదేవిధంగా లగ్నంలోని సూర్యుడు, లగ్నములోని చంద్రుడు, లగ్నములైన కుజుడు ఉండడము, లేదా లగ్నాధిపతితో సూర్యుడు, కుజుడు, చంద్రుడు కలిసి ఉండడము, 1 2 5 కాంబినేషన్ కలిగినటువంటి జాతకంగా ఉంటే మీ గురుకర్మ రిజిస్టర్ ఉన్నట్టు. అయితే ఇలాంటి వారికి ఏ వారము అద్భుతంగా మీకు యోగాన్ని ఇస్తుంది అంటే, ముఖ్యంగా ఈ గురుకర్మ రీతితో పుట్టినటువంటి వారికి చూడండి, స్త్రీలకైనా పురుషులకైనా కానీ ఆదివారము, మంగళవారము మరియు సోమవారం, ఈ 3 వారాలు స్పాంటేనియస్గా అదృష్టాన్ని తెచ్చిచ్చే రోజులు. అదేంటండి స్పాంటేనియస్గా అన్నారంటే, మీ ప్రమేయం లేకుండా, మీరు కల్పించుకోకుండానే ప్రకృతి ద్వారా, భగవంతుని ద్వారా ఇతరులు వారిగా నిర్ణయించి మీకు ఒక ఆదివారం రోజున ఒక మంచి చేయాలనుకున్నారు, మీ ఇంటికి బంధువులు వస్తున్నారు అంటే ఖచ్చితంగా రాండి అని చెప్పాలి. సోమవారమైనా అంతే, మరి మంగళవారమైనా అంతే. ఈ 3 వారాలలో ఏ ఒక్క వారమైనా కానీ మీకు ఇతరుల ద్వారా వాళ్ళు వాళ్ళుగా నిర్ణయించి మంచి చేయాలనుకుంటే దాన్ని స్వాగతించాలి. అది ఉద్యోగ విషయంలోనైనా కానీ, లేదా డబ్బు విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ, నేను నీతో పార్ట్నర్షిప్ బిజినెస్ చేయాలనుకుంటున్నాను, ఈరోజు వచ్చి మీతో మాట్లాడతాను, ఈరోజు అయితే ఆదివారం నేను ఖాళీగా ఉంటానన్నారంటే, అవునా ఈరోజు మాకు వేరే ప్రోగ్రామింగ్ ఉందండి రావద్దు నేను చెప్పకూడదు. అదేవిధంగా పెళ్లి చూపులు పెట్టుకుంటున్నారు, ఈరోజు సోమవారం బాగుంది, శివునికి సంబంధమైనటువంటి రోజు, మేము వస్తున్నామంటే నా రాండి అనాలి. అదేవిధంగా ఒక మంగళవారం కదండి, మంగళవారం ఏం చేస్తారండి, మంగళవారం కూడా చేసే పనులు ఉన్నాయి, చాలా ఉన్నాయి. అలాంటి పనులు ఇప్పుడు ఒకరు ఉదాహరణకి మీరు ఒకరికి డబ్బులు ఇవ్వాలి, ఒక 1000 రూపాయలు ఇవ్వాలి లేదా 1,00,000 రూపాయలు ఇవ్వాలి అనుకుంటే మీరు అప్పుగా ఉన్నారు వాళ్ళకి, వాళ్ళు వచ్చి ఏమండి ఈరోజు మాకు కావాలండి డబ్బులు, మీరు ఎట్లయినా ఇచ్చేయాలండి, ఈరోజు వస్తున్నామండి మంగళవారము అంటే, మంగళవారం వస్తున్నారా అయినా పర్లేదు రండి అని ఇచ్చేయాలి. అలా ఇస్తే తిరిగి మీరు అప్పు చేయవలసిన పరిస్థితి ఉండదు. అదేవిధంగా ఈ మంగళవారం రోజు కానీ, సోమవారం రోజు కానీ, ఆదివారం రోజు కానీ స్పాంటేనియస్గా ప్రకృతి నుంచి వచ్చే మంచి మంచి అవకాశాలను మీరు తిరస్కరించకుండా కానీ మీరు ఒప్పుకొని దానికి అగ్రి అయితే ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. అలా కాకుండా మీకు మీరుగా మీ యొక్క సెల్ఫ్ డిసిషన్ తీసుకొని, ఈరోజు ఆదివారము నేను ఈ పని చేయాలనుకుంటున్నాను, ఈరోజు సోమవారము ఫలానా వాళ్ళని కలవాలనుకుంటున్నాను, ఈరోజు మంగళవారము నేను ఫలానా పూజ చేయాలనుకుంటున్నాను, అలాగే మీరు మీరుగా నిర్ణయాలు తీసుకుంటే దానిలో నష్టం వస్తుంది. ఒకరు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నారు, ఈరోజు మంగళవారం అండి రాండి, సుబ్రహ్మణ్య స్వామికి మేము పూజ చేస్తున్నాము, పాలాభిషేకం చేస్తున్నాము, నాగదేవతని పూజిస్తున్నాము, ఆంజనేయ స్వామి గుడికి వెళ్తున్నాము, మిమ్మల్ని కూడా మేము పిలుస్తున్నాము రాండి అంటే హ్యాపీగా వెళ్ళాలి. అక్కడికి వెళ్ళడం వల్ల మీకు మంచి జరగబోతుందని అర్థం, ఆ వారం మీకు మంచి చేస్తుందని అర్థం. అంటే ఈ ప్రపంచంలో ఎన్ని వేల కోట్ల లక్షల మందైనా ఉండని, గురుకర్మ రిజిస్ట్రీతో పుట్టారు మీరు, హస్త మృగశిర ఉత్తరాషాఢ నక్షత్రాలు పుట్టారంటే మీకు తెలియకుండానే ప్రకృతి మీకు ఎన్నో అవకాశాలను ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అది ఏ వారంలో ఇస్తుందంటే ఆదివారము, సోమవారము మరియు మంగళవారాలు 3 రోజులు వరుసగా ఇస్తాయి. కానీ మీరు దాన్ని వద్దని చేతులారా వదులుకుంటే, ఒకవేళ మీరు ఆదివారము, సోమవారము, మంగళవారం రోజుల్లోనే నేను ఫలాని పని చేయాలి, నాకు మంచి జరగాలని చేసినా జరగనివ్వవు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవన్నీ కూడాను మనకు తెలియవు, కానీ ప్రకృతి మనకి అందిస్తుంది. ఎప్పుడు అంటే మనం మమేకమైనప్పుడు, సాధనలో ఉన్నప్పుడు, గురువుల యొక్క అనుగ్రహాన్ని పొందినప్పుడు. కాబట్టి ఈ విషయాలన్నీ మా ద్వారా మీకు అందుతున్నప్పుడు దీన్ని చక్కగా మీకు, మీ బిడ్డలకి, మీ యొక్క జనరేషన్కి చెప్పించాలి. అయితే ఇది ఏ గ్రంథాల్లో ఉన్నాయండి చెప్పండి అని మాత్రం అడగకండి. ఇవన్నీ కూడా అనుభవపూర్వకంగా వచ్చినటువంటి సబ్జెక్ట్ ఇది. అనుభవానికి మించినటువంటి గ్రంథమే ఏది లేదు. కావాలంటే అడిగి చూడండి. ఒకరు హస్తా నక్షత్రంలో పుట్టారు, లేదా మృగశిర నక్షత్రంలో పుట్టారు, లేదా ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టారు. అలాంటప్పుడు వారికి ఆదివారం రోజున కానీ, సోమవారం రోజున కానీ, మంగళవారం రోజున కానీ ఒక మంచి జరిగి ఉంటుంది. అయితే మీ ప్రమేయం ఉందా? మీ ప్రమేయం ఉండదు. వారి ప్రమేయం ఎలాంటి పరిస్థితులు ఉండదు. స్పాంటేనియస్గా భగవంతుడు అనుగ్రహంతో, ఇతరుల యొక్క ప్లీజింగ్తో వారింటికి లక్ష్మీదేవి నడిచి వచ్చి ఉంటుంది. అదే రోజున వాళ్ళకి ఒక రిజిస్ట్రేషన్ నిర్ణయించబడి ఉంటుంది. అదే రోజున మీరు వెళ్ళినప్పుడు ఒక ఆస్తిపాస్తుల విషయంలో మీకు పంపకాలు జరిగి ఉంటాయి. అదే రోజున మీకు పూర్వీకుల ఆస్తి లభించుంటుంది. ఒక లాటరీ వచ్చి ఉండొచ్చు. ఒక మంచి అదృష్టాన్ని కలిగించే విషయము మీ జీవితకాలం మర్చిపోలేనటువంటి సంఘటన జరిగి ఉండొచ్చు. ఇవన్నీ స్పాంటేనియస్గా ప్రకృతి కలిగిస్తుంది. కావాలంటే పరిశీలించండి. ఆల్రెడీ చాలామంది ఈ హస్తా మృగశిర ఉత్తరాష నక్షత్రాలు పుట్టుంటారు. వాళ్ళని అడిగి చూడండి. అవునండి, మీరు చెప్పింది కరెక్టేనండి, మాకు ఆదివారం రోజునే మాకు రావాల్సిన డబ్బులు మా ఇంటికి చేరినాయండి, మాకు సోమవారం రోజునే మాకు అద్భుతమైనటువంటి రిజల్ట్స్ వచ్చాయండి, మేము అసలు ఫెయిల్ అయిపోతాం అనుకున్నామండి ఆ సబ్జెక్ట్లో, కానీ పాస్ అయిపోయినామండి, ఆ రిజల్ట్ సోమవారం రావడం వల్ల ఏమో అలాగ సక్సెస్ అయిందండి అని. ఈ సినిమాలో నటించే వాళ్ళు, సినిమాలు రిలీజ్ చేసిన వారు చూడండి, శుక్రవారం రోజున ఒక సినిమా రిలీజ్ చేస్తారు. అంటే ప్రతి శుక్రవారం కూడాను ఒక సినిమా రిలీజ్ అవుతుంది. అది ఓటీటీలో కావచ్చు, లేదా డైరెక్ట్ కావచ్చు. దానికి కారణం ఏంటంటే వాళ్ళకి తెలియకుండానే రిలీజ్ చేస్తున్నారు. కొన్ని సక్సెస్ అవుతున్నాయి, కొన్ని ఫెయిల్ అవుతున్నాయి. అయితే శుక్రవారం రిలీజ్ అయినవన్నీ కూడా పాస్ అయిపోతున్నాయా?
అంటే ఏమిటి, సూపర్ హిట్ అయిపోతుందా? సంక్రాంతికి రిలీజ్ అయినటువంటి అన్ని సినిమాలు కూడాను గొప్పగా ఆడిపోతున్నాయా? అవన్నీ ఏమీ లేవు. అప్పుడు వాళ్ళు నిర్ణయించుకోవాలి. మనము ఆ డైరెక్టర్ ఎవరో, ఆ ప్రొడ్యూసర్ ఎవరో, వాళ్ళకి ఏ కర్మారిష్టి ఉందో ఆ కర్మారిష్టి తగినటువంటి వారంగా వారు ఒక పండితుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ పండితుడు ఏ వారాన్ని అయితే సూచిస్తాడో ఆ వారం వారి కర్మారిష్టికి తగినటువంటి ఫేవరబుల్ అయినటువంటి స్పాంటేనియస్గా వచ్చే వారంగా ఉందా అనేదాన్ని కానీ చూసుకోగలిగితే, పనికి మాలినటువంటి సినిమా ఇది ఆడనే ఆడదండి, పెద్దగా హిట్ కాదన్నటువంటి పాస్ అయిపోయిన ఉన్నాయి, సక్సెస్ అయిన ఉన్నవి. దానికి కారణమే karma registry. Karma never forget address. మీరు ఎక్కడున్నా కానీ అది వదలదండి, వచ్చి మీకు కావాల్సింది ఇస్తుంటుంది. మీరు ఒకవేళ తప్పిదం చేస్తుంటే మీ దగ్గర నుండి మూల్యాన్ని చెల్లించుకొని వెళ్తుంది, అది తప్పదు.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. PDF కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.